దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనము. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగును కాక. ప్రియ దయచనం ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మన ధైర్యపరుస్తూ బలపరుస్తూ అక్కడ మాటలు బోధిస్తూ ఉంటా ఉన్నాడు. మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నామంట. దేవునికి స్తోత్రం. ఎందుకు మనము సృష్టించబడిన వారమై ఉన్నాము అంటే, ఆయన చేసిన పనిగా మనం ఉన్నాము అంటే దాని గల కారణం మనం చూడాలంటే, మరి మనం పాపంలో ఉండంగానే, పాపంలో చచ్చిన స్థితిగా ఉన్న మనం ఉండంగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడని. ఎప్పుడైతే క్రీస్తు మన కొరకు చనిపోయాడో అప్పుడు పాపరోత జీవితంలోంచి మనం కూడా చనిపోబడి క్రీస్తులో నూతన జీవం పొందుకున్న వారంగా ఉన్నాం. అనగా సృష్టింపబడిన వారుగా ఉన్నాము. నూతన, ఇదిగో పాతవి గతించను, సమస్తమును కూడా క్రొత్తవాయన ఒక వాక్య ప్రకారంగా మనం క్రీస్తులో నూతన పరచబడిన వారంగా ఉన్నాము. క్రీస్తులో సృష్టింపబడిన వారుగా ఉన్నాము. ఏ విషయంలో సృష్టింపబడిన వారిగా ఉన్నాము అంటే మంచి క్రియలు, సత్కార్యములు, సత్క్రియలు చేసేటువంటి విషయంలో మనము సృష్టింపబడి ఉన్నాము. యేసు క్రీస్తు ప్రభువారు అన్నీ కూడా మంచి పనులు వారు చేశారు, సత్క్రియలు జరిగించారు, ఇతరులకు మేలు కలిగి చేసేటువంటి అనేకమైన పనులు వారు చేశారు, విడిపించారు, బాగు చేశారు, స్వస్థపరిచారు, జీవంలో నడిపించారు, అనేకులు ఉజ్జీవపరిచారు, బలపరిచారు, సత్యమును తెలియజేశారు. ఈ లోకంలో ఒక మానవుడు ఎన్ని రకాలైనటువంటి కోణాల్లో జీవిస్తాడో ఆ ప్రతి కోణంలో కూడా ఆ న్యాయము న్యాయవంతంగా తను బ్రతకడు. తల్లికి కొడుకులాగా, సహోదరుడుగా, బోధకుడుగా, ఒక స్నేహితుడిగా, పరమ తండ్రిగా, దేవుడిగా, ఇలా ఎన్ని కోణాలు అయితే ఉన్నాయో ప్రతి కోణంలో కూడా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనకు చూపెట్టి ఒక మంచి మాదిరిగా వారు నిలవడం జరిగింది. మనం అవిధేయ అవిధేయకరమైన జీవితం మనం కలిగి ఉన్నప్పుడు కూడా మన కొరకు ఆయన చనిపోయి తిరిగి లేచాడు. ఆయన స్వభావమును మనం ధరించుకోవాలంట. మన ప్రాచీనమైన స్వభావమును విడిచిపెట్టుకొని నవీన స్వభావమును, నూతనటువంటి స్వభావమును ధరించుకొని ఆ సత్క్రియలు చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. సత్క్రియ ఏంటంటే మంచి పనులు. ఈ భూలోకంలో ఇతరులకు సహాయం చేసి ఇతరులను ప్రేమించడము, క్షమించడము, అందరికీ సహాయకరంగా ఉండడము, అందరినీ ఉజ్జీవపరచడము, బలపరచడము, కృంగిపోతు.